Welcome to MG9 News. Kurnool జిల్లా గోనెగండ్ల మండలం గంజహల్లి గ్రామంలో ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు డిఎస్పీ సీతారామయ్య గంజహల్లి గ్రామంలో ఉన్నటువంటి ఎలక్షన్ బూత్లను పరిశీలించి గ్రామస్తులతో మీటింగ్ అరేంజ్ చేసి ఎలక్షన్స్ లో జరిగే ప్రతి చిన్న పరిణామాల గురించి వివరించడం జరిగింది. ఎలక్షన్స్ లో జరిగే చిన్న చిన్న వాటిపైన, గొడవలపైన వివరణ ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ టైంలో ఎలాంటి పరిణామాలు, గొడవలు జరిగినా కఠిన చర్యలు తప్పవని గ్రామ ప్రజలకు తెలియజేశారు. అందులో సీఐ మాట్లాడుతూ గంజహల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి శ్రీ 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 సద్గురు మహాత్మా బడేసాబ్ తాత ఉరుసులో జరిగే కార్యక్రమాలకు ఎటువంటి అంతరాయం లేకుండా, ఇబ్బందులు పడకుండా చర్యలు తీసుకుంటామని గ్రామ ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఎమ్మిగనూరు MG9 News town reporter V Narasimha Achari.
ఈ గ్రామంలో పోయిన ఎలక్షన్ ఎట్లా జరిగింది, ఏంది పరిస్థితి కనుక్కుంటాం. ఇలా పోయిన ఎలక్షన్లో ఏమైనా గొడవలు అయినాయా ఇక్కడ? అసెంబ్లీ కానీ పంచాయతీలు కానీ ఏం గొడవలు లేవు. అవన్నీ తెలుసుకుంటుంటాం. అట్లనే మనకి రేపు 15, 16 ఏదో ఉరుసు ఉందంట కదా ఇక్కడ, ఎంతమంది వస్తారు జనాలు?
2 లక్షలు, 5 లక్షల మంది.
3 లక్షల దాకా వస్తారు.
చూసారు కదా సార్, 2 lakhs, 3 lakhs.
వినపడుతున్నాయా నా మాటలు? జనరల్గా ఇప్పుడు మనకి అసెంబ్లీ ఎలక్షన్ రాబోతుంది కదా, ఈ అసెంబ్లీ ఎలక్షన్ గురించి దాదాపు అన్ని గ్రామాలకు వెళ్తున్నా నేను. గ్రామాలకు వెళ్ళి ఒకసారి మీ అందరితో మాట్లాడితే బాగుంటుందని వస్తున్నాం అన్నమాట. ముందు మనకి పోలింగ్ ముందు ఒక ప్లేసేగా మనకి మూడు బూత్లు, ఒక స్టేషన్ ఒకటేగా.
మూడు సార్. లేదు సార్, మూడు.